హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి.
ఈరోజు వీడియో వచ్చేసి బియ్యం పిండి సగ్గుబియ్యంతో వడియాలండి. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట, ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో, ఇలాగుంటాయన్నమాట సగ్గుబియ్యము. వీటి కోసం నేను ఒకలాగా లా ఉండే సగ్గుబియ్యం తీసుకోవాలన్నమాట. మీరు గ్లాస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే చిన్న కప్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 2 గ్లాసులు తీసుకున్నాను. మీకు కొలతలు మాత్రం ఒక కప్పువి చెప్తానండి. అలాగే బియ్యం కూడా సేమ్ క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. ఇవి రాత్రంతా నానబెట్టాలండి. సగ్గుబియ్యంలో మాత్రం మనము ఏ కప్పుతో సగ్గుబియ్యం తీసుకుంటామో ఆ కప్పుతో రెండు కప్పులు వాటర్ పోయాలి. బియ్యంలో మాత్రం ఒక కప్పు వాటర్ పోసి నైట్ నానబెట్టాలన్నమాట. మార్నింగ్కి ఇలా అవుతాయి. మార్నింగ్కి సగ్గుబియ్యం ఇలాగా సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. వీటిలో అసలు వాటర్ ఏమి ఉండవండి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె పెట్టుకొని సగ్గుబియ్యం ఉడకబెట్టుకోవాలన్నమాట. మనం ఏ గ్లాస్తో తీసుకుంటామో ఆ గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ పోసి ఇలాగ సగ్గుబియ్యం అన్నీ వేసేసి ఉడికించుకోవాలి. ఇది మీడియము లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. 15 మినిట్స్ అలా ఉడకాలన్నమాట. ఇక్కడైతే నేను ఇక్కడ ఒక 150 గ్రామ్స్ పచ్చిమిర్చి అల్లం తీసుకున్నానండి. మిక్సీ పట్టా అనమాట. కొద్దిగా ఉప్పు వేస్తూ కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. అలాగే బియ్యం కూడా నేను మిక్సీ పట్టుకున్నాను. పిండి 3 కప్పులు వాటర్ పోసుకోవాలన్నమాట మనకు పిండి ఉడికించుకోవడానికి. మనం హాఫ్ కప్పు ఆల్రెడీ మిక్సీ పట్టేటప్పుడు వేసాము. ఇలాగా వాటర్ బాగా బాయిల్ అవ్వాలండి, అప్పుడు పిండి వేసుకోవాలి. ఇది బాగా పల్చగా ఉండాలండి, అప్పుడే మనకు వడియాలు బాగా వస్తాయి. చూడండి ఇలాగ చిక్కబడాలన్నమాట. నేను మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు ఉడికించుకున్నానండి. లో మీడియంలో మార్చుకుంటూ ఇది ఉడికించుకోవాలన్నమాట. పిండి బాగా ఉడకాలి, లేకపోతే విరిగిపోతాయి. లో మీడియం చేస్తూ ఫ్లేము బాగా కలుపుతూ ఉండాలండి, లేకపోతే గిన మనకు ఉంటలు కట్టేస్తుంది పిండి. ఇప్పుడు మనము పక్కన మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి, పచ్చిమిర్చి అల్లం ఉప్పు వేసి అది వేసుకోవాలన్నమాట. మీకు ఎక్కువ అనిపిస్తే గిన కొంచెం వేసి టేస్ట్ చూసి మరి అప్పుడు మిగిలిండే కారం వేసుకోవచ్చండి. ఉప్పు అవన్నీ ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూడండి. ఉప్పు అనేది సరిపోయే విధంగా ఉండాలి. జీలకర్ర 1 స్పూన్ వేసుకోండి. నేను చెప్పిండే క్వాంటిటీకి ఇది ఎక్కువ కాబట్టి నేను ఎక్కువ వేసాను.
తర్వాత మనము ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదండి సగ్గుబియ్యము, దీంట్లో పోసుకోవాలన్నమాట. ఒకవేళ మీకు ఈ పిండి గట్టిగా అనిపిస్తే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పక్కన ఉడికించుకొని దీంట్లో పోసుకోవచ్చండి. నాకైతే కరెక్ట్ సరిపోయిందనమాట. ఇలాగంతా వీటిలోకి వంపేసుకున్నాను. చూడండి, ఇలాగా రావాలన్నమాట. మూత పెట్టేసి తడి క్లాత్ పిండేసి వీటిని వేసుకోవాలన్నమాట. మన గుంత గంటతో వేస్తే అప్పడల్లాగా వెడల్పుగా వస్తాయి. ఆ క్లిప్ లేదండి, మీకు చూపించలేకపోతున్నా. ఇది మా పాప బాబు మిద్ది పైన పెట్టారనమాట. నెక్స్ట్ డే నీళ్ళు చిలకరించి తీసేసేయాలి. 2 డేస్ ఎండితే చాలండి. బాగా ఎండబెట్టాలండి. తడి క్లాత్లోంచి తీసిన తర్వాత 2 డేస్కి ఇలా బాగా ఎండాయన్నమాట. ఎండిన తర్వాత ఇలా ఉంటాయి. వేయించిన తర్వాత ఇలా ఉన్నాయండి. చాలా టేస్ట్ ఉన్నాయి. ఓకే అండి, బాయ్ అండి.